హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలపై రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు మరో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి తెలంగాణలో అయితే కనుక కాంగ్రెస్ హల్చల్ చేసింది. ఇప్పుడు రానున్న మున్సిపల్ ఎన్నికలపై, అంటే గతంలో వచ్చిన ఫలితాల దృష్ట్యా అప్పుడు రేవంత్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. అసలు ఏంటనేది అయితే తెలుసుకుందాం. మున్సిపల్ ఎన్నికలకు వేళ సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. స్థానిక సంస్థలకు గత నెలలో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మద్దతు అభ్యర్థులు మెజారిటీ స్థానాలు దక్కించుకున్నారు. ఇక రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఇదే ఊపులో, మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఇదే ఊపులో మెజారిటీ మున్సిపాలిటీలను కైవసం చేసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యూహాలకు పదును పెడుతోంది. ఇందుకోసం అన్ని అస్త్రాలను సిద్ధం చేస్తోంది. అధికార కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు, రాష్ట్ర పీసీసీ పెద్దలు ఇదే ఊపుతో కార్పొరేషన్, మున్సిపల్ ఎన్నికల్లో ఆ పార్టీ అభ్యర్థులను గెలిపించుకునేలాగా పక్కా ప్రణాళికలు రూపొందించుకునేందుకు జిల్లా పార్టీ కసరత్తు చేస్తోంది. ఇక వచ్చే నెలలో ఎన్నికలు ఉంటాయని మంత్రులు పదే పదే చెబుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. సర్పంచ్ ఎన్నికల్లో మాదిరిగానే మున్సిపల్ ఎన్నికల కోసం కూడా ప్రచారం చేయడానికి సిద్ధమయ్యారు. మున్సిపల్ ఎన్నికల కోసం వచ్చే నెల 3వ తారీఖున జడ్చర్లలో సీఎం రేవంత్ రెడ్డి తొలి బహిరంగ సభ నిర్వహించనున్నట్లు ఆ పార్టీ నేతల ద్వారా తెలిసింది. ఆ తర్వాత మిగతా జిల్లాల్లో కూడా రేవంత్ రెడ్డి పర్యటన అయితే ఉండబోతుందని చెప్తున్నారు. ఏది ఏమైనా గత ఎన్నికల మాదిరిగా, గత నెలలో జరిగిన ఎన్నికల మాదిరిగానే ఈసారి మున్సిపల్ ఎన్నికల్లో కూడా మెజారిటీ స్థానాలు కైవసం చేసుకోవాలని రేవంత్ రెడ్డి అయితే ప్లాన్ చేస్తున్నారు అంటున్నారు.